Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతులను వెంటనే అమెరికా దేశం విడుదల చేయాలంటూ, అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తనను తృప్తిపరచాలని వ్యాఖ్యలు చేస్తూ ఆ దేశ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ట్రంప్ ఉన్నారు. ఈ విధానం సరైంది కాదని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు బాబురావు, వసంతరావు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమెరికా దురాక్రమణ దాడిని నశించాలి. అమెరికా యుద్ధోన్మాదం నశించాలి. అమెరికా యుద్ధోన్మాదం విడుదల చేయాలి. మదురో దంపతులను విడుదల చేయాలి. మదురో దంపతులను ఖండించండి. వెనిజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేయడాన్ని ఖండించండి. వెనిజులా అధ్యక్షుడిని అమెరికా కిడ్నాప్ చేయడాన్ని ఖండించండి. అమెరికా వెనిజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేయడాన్ని జయప్రదం చేయండి. వెనిజులాపై దాడిని ఖండిస్తూ జరిగే నిరసన కార్యక్రమాన్ని ఖండించండి. అమెరికా యుద్ధోన్మాద చర్యలను జయప్రదం చేయండి. వెనిజులాపై అమెరికా దాడిని ఖండిస్తూ జరిగే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. వెనిజులాపై అమెరికా దాడిని ఖండిస్తూ జరిగే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. వెనిజులాపై అమెరికా దాడిని ఖండిస్తూ జరిగే నిరసన కార్యక్రమాన్ని ఖండించండి. వెనిజులాపై అమెరికా కార్యక్రమాన్ని ఖండించండి. ఖండించండి. వెనిజులాపై అమెరికా దాడిని విడుదల చేయాలి. మదురో దంపతులను ఖండించండి. మదురో దంపతుల కిడ్నాప్ను ఖండించండి. అమెరికా కిడ్నాప్ను ఖండించండి. అమెరికా యుద్ధోన్మాద చర్యలను ఖండించండి.
జనవరి 3వ తేదీన అమెరికా వెనిజులా మీద దాడి చేసి వెనిజులా దేశ అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురో, ఆయన సతీమణి ఇద్దరు కూడా కిడ్నాప్ చేసి అమెరికా నిర్బంధించింది. ఈ దాడిని సిపిఎం పార్టీ చీరాల ప్రాంతీయ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకోసం చెప్పంటే అమెరికా ఒక దురాక్రమణ సామ్రాజ్యవాద ఆకాంక్షతోటి వెనిజులా పైన దాడి చేస్తూ ఉంది. దీనికి కారణం వాళ్ళు కిడ్నాప్ చేయడానికి కారణం వాళ్ళు చెబుతూ ఉంది, అమెరికా చెబుతూ ఉంది. ఈరోజు నార్కో టెర్రరిజాన్ని వెనిజులా ప్రోత్సహిస్తూ ఉంది, డ్రగ్స్ని సప్లై చేస్తుంది అమెరికా అని చెబుతున్నారు. కానీ వాస్తవాలు దానికి భిన్నంగా ఉన్నాయి. వెనిజులాకి 2024 జరిగిన ఎన్నికల్లో మదురో అత్యంత మెజార్టీతో గెలిచాడు. అంతకుముందు అమెరికాకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వం వెనిజులాలో కొనసాగింది. వెనిజులాలో అమెరికాకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అమెరికా యొక్క ఆయిల్ కంపెనీలు వెనిజులాలో ఆయిల్ బయటకు తీసేసి అమ్ముకోవడం కోసం వాళ్ళందరూ ప్రయత్నం చేశారు, అమ్ముకున్నారు. దాన్ని వ్యతిరేకిస్తే ఈరోజు ప్రజలు, అక్కడ ప్రజలు వ్యతిరేకించడం కాబట్టి మదురోని అత్యంత మెజార్టీతో గెలిపించారు. గెలిచిన తర్వాత ఆయిల్ బావులు మొత్తాన్ని కూడా జాతీయం చేశాడు. ఆ జాతీయం చేసిన మీదట దాని మీద వచ్చే ఆదాయం మొత్తాన్ని కూడా ఆ దేశ సంక్షేమ పథకాలకు వాటికి వినియోగిస్తారు. అమెరికా ఆయిల్ మీద పెత్తనం చేయడం కోసమే, ఆయిల్ మీద పెత్తనం సాధించడం కోసమే, అమెరికాలో ఉన్న ఆయిల్ కంపెనీలకు లబ్ధి చేకూర్చడం కోసమే అనేక దఫాలుగా మదురోని వివిధ రూపాల్లో బెదిరించారు. బెదిరించడమే కాదు, ఈరోజు ఏకంగా వెళ్ళి దాడి చేసి కిడ్నాప్ చేయడం అంటే ఇది ప్రజాస్వామ్య చర్య విరుద్ధమని చెప్పేసి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. అమెరికా ఇది కొత్త కాదు. అమెరికా తన ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఏ దేశం ఎదురెళ్ళినా కానీ, తన ఆర్థిక ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఎవరు నిలబడినా కానీ, ఆర్థిక ప్రయోజనాలకు ఆటంకం ఉంటే ఆ దేశాల మీద దాడులు చేసే పరిస్థితి అనేక సందర్భాలను చూస్తూ ఉన్నాం. గతంలో లిబియా దేశం గడాఫీ ఆయన ఒక నియంతగా చిత్రీకరించేసి ఆయన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో కాల్చి చంపేసిన దుశ్చర్య ఈ అమెరికాకు ఉంది. అంటే సద్దాం హుస్సేన్ 2003లో ఆయన్ని నిర్బంధించి ఆయన రసాయనిక ఆయుధాలు కలిగి ఉంది ఆ దేశం అని చెప్పేసి దాని మీద ఆపరేషన్ చేస్తామని చెప్పేసి ఆ దేశ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ కిడ్నాప్ చేసి అరెస్ట్ చేసి ఆ విధంగా అమెరికాలో గుర్తించిన పరిస్థితి ఉంది. అందుకని ఇవన్నీ కూడా లాటిన్ అమెరికా దేశాల్లో ఏదైతే ఆయిల్ కంపెనీలు ఉన్నాయి, ఆయిల్ ఉత్పత్తి అయ్యే దేశాలు ఉన్నాయో, ఆయిల్ మీద ప్రధానంగా అమెరికాలో ఉన్న ఆయిల్ కంపెనీలు ఆయిల్ మీద పెత్తనం చేయడం కోసం ఆ డబ్బులతోటి అధికారంలోకి వచ్చే ట్రంప్ వాళ్ళకి లబ్ధి చేకూర్చడం కోసం ఈరోజు ఈ విధమైన దుశ్చర్య పాల్పడుతూ ఉన్నారు. అంతవరకే పరిమితం కావట్లేదు. ఈరోజు ట్యాక్స్ టెర్రరిజం పేరుతోటి ఈరోజు భారతదేశాన్ని కూడా బెదిరించే తెగపడతా ఉన్నారు. ఈరోజు మన భారతదేశాన్ని కూడా హెచ్చరికలు తెలియజేస్తూ ఉన్నారు. మన దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ నాకు మంచి మిత్రుడు అని చెప్పి చెబుతానే, ఇంకో వైపున నన్ను సంతోష పెట్టడం లేదు భారతదేశం, నరేంద్ర మోడీ సంతోష పెట్టట్లేదు, నేను సంతోషంగా లేక ఏం జరిగిందో తెలుసు అని చెప్పేసి హెచ్చరిక తెలియజేసాం. మన దేశ ఆంతరంగిక విషయాల్లో కూడా ఈరోజు ట్రంప్ జోక్యం చేసుకోవడం అని చెప్పి మన దేశ విదేశాంగ విధానం ఈ తూట్లు పొడిచినట్టు అని చెప్పేసి మేము అభిప్రాయపడతాం. గతంలో కూడా ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా మన దేశ ఆంతరంగిక విషయాలు జోక్యం చేసుకొని మన యుద్ధాన్ని ఆపినట్టుగా ఆయన ముందుగా ప్రకటించడం, ఈ విధంగా లొంగుబాటు నరేంద్ర మోడీ ఈరోజు దేశాన్ని పరిపాలన చేస్తున్న పరిస్థితుల్లో నరేంద్ర మోడీ బలపరిచే వ్యక్తులు మేము దేశభక్తులమే, మేమే నిజమైన దేశభక్తులు అని చెప్తున్న వీళ్ళు ఈరోజు నేరుగా అమెరికా బరి తెగించి హెచ్చరిక తెలియ.
అమెరికా సామ్రాజ్యవాద ధోరణులకు వ్యతిరేకంగా వెనిజులా అధ్యక్షుడు అధ్యక్ష భార్యని కిడ్నాప్ చేసినందుకు వ్యతిరేకంగా ఈరోజు సిపిఎం పార్టీ.
ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. గతంలో రెండు సామ్రాజ్యవాద దేశాలు ఉండేవి, అమెరికా, రష్యా. ఈ ప్రపంచ దేశాల్లో కొన్ని రష్యా వైపు, కొన్ని అమెరికా వైపు ఉండేవి. వాళ్ళకు వచ్చే ఇబ్బందుల్ని రష్యా కాస్తా ఉండేది. అలాంటిది ఇవాళ రష్యా ఆర్థికంగా సంక్షోభంలో పడిపోవటం వల్ల ఇవాళ సామ్రాజ్యవాద దేశం ఒకటిగానే ఉండింది అమెరికా. అందువల్ల తనకు ఎదురే లేదన్నట్టుగా తన ఇష్టారాజ్యంగా పరిపాలిస్తూ ప్రపంచం మీద పెత్తనం చేస్తుంది. ఈ దుర్మార్గపు పెత్తనాన్ని ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిన్న దేశాలు ఐక్యతతో సామ్రాజ్యవాద శక్తుల్ని ఎదిరించి పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని మనం చేస్తూ సెలవు.